Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు చింతామణి టమోటా మార్కెట్, అలాగే బాగేపల్లి టమోటా మార్కెట్, అలాగే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా మనము చింతామణి టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే, చింతామణి టమోటా మార్కెట్లో 200 రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఈరోజు 15 కిలోల బాక్సు 680 రూపాయల వరకు అయితే చింతామణి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹200 to ₹680 top price in Chintamani tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా బాగేపల్లి టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే, ఇక్కడ 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 640 రూపాయల వరకు అయితే బాగేపల్లి టమోటా మార్కెట్లో ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹100 to ₹640 top price in Bagepalli tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే, వడ్డిపల్లి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 600 రూపాయల వరకు అయితే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో ధర అయితే పలకటం జరిగింది. ₹100 to ₹600 top price in Vaddipalli tomato market yard. Okay friends, ఇవి ఈరోజు ఈ మూడు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్ కనపడుతున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.